ఎలక్షన్ కమిషన్ చేపట్టిన స్పెషల్ ఓటర్ లిస్టు రివిజన్, దీనినే షార్ట్కట్లో ఎస్ఐఆర్ ప్రాసెస్ అని పిలుస్తున్నారు. మామూలుగా అయితే ఓటర్ లిస్టు చెక్ చేయడం లేదా కొత్త పేర్లు చేర్చడమనేది చాలా సాధారణమైన విషయం. ప్రతి ఎలక్షన్ ముందు ఇది జరుగుతూనే ఉంటుంది. కానీ ఈసారి వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న ఈ ప్రాసెస్ మాత్రం చాలా స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే ఈ ఒక్క నిర్ణయం వల్ల అక్కడ ఉంటున్న చాలా మంది గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ముఖ్యంగా ఎవరైతే బంగ్లాదేశ్ నుంచి ఇల్లీగల్గా వచ్చి ఇండియాలో సెటిల్ అయిపోయారో వాళ్లల్లో ఇప్పుడు ఫుల్ టెన్షన్ మొదలైంది. ఇన్నాళ్లు గుట్టుచప్పుడు కాకుండా ఇండియాలో ఉంటూ ఇక్కడి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు సంపాదించుకున్న వాళ్ళు ఇప్పుడు దొరికిపోతామేమో అని భయపడుతున్నారు. అసలు అక్కడ ఏం జరుగుతోంది అంటే, ఎలక్షన్ కమిషన్ నవంబర్ నాలుగవ తేదీ నుంచి దేశవ్యాప్తంగా తొమ్మిది రాష్ట్రాల్లో ఈ voter list revision programme start చేసింది. కానీ వెస్ట్ బెంగాల్లో మాత్రం అధికారులు దీనిని చాలా స్ట్రిక్టుగా అమలు చేస్తున్నారు. కేవలం కొత్త ఓట్లను చేర్చడమే కాకుండా పాత ఓటర్ల లిస్టును కూడా చాలా లోతుగా పరిశీలిస్తున్నారు. ఎవరి డాక్యుమెంట్స్ అయితే డౌట్గా ఉన్నాయో వాళ్లని పిలిచి ఎంక్వైరీ చేస్తున్నారు. పాత రికార్డులు బయటపెట్టమని అడుగుతున్నారు. దీంతో బంగ్లాదేశ్ నుంచి వచ్చి దొంగ మార్గంలో ఓటర్ ఐడీలు తీసుకున్న వాళ్లకు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. అధికారులు ఇంటింటికి వచ్చి వెరిఫికేషన్ చేస్తుండటంతో వీళ్లు భయపడిపోతున్నారు. ఎక్కడ తమను అరెస్టు చేస్తారో లేదా జైల్లో పెడతారో అన్న భయంతో చాలా మంది తమ సామాన్లు సర్దుకుని రాత్రికి రాత్రే బంగ్లాదేశుకు తిరిగి పారిపోతున్నారు. కోల్కతా, హౌరా లాంటి పెద్ద పెద్ద ఇండస్ట్రియల్ ఏరియాల నుంచి వేలాది మంది జనం బార్డర్ దాటి వెళ్లిపోతున్న దృశ్యాలు ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నార్త్ ట్వంటీ ఫోర్ పరగణాల జిల్లాలోని హకీంపూర్ బార్డర్ దగ్గరైతే పరిస్థితి మరీ విచిత్రంగా ఉంది. అక్కడ రోజుకు వందల సంఖ్యలో జనం తమ కుటుంబాలతో సహా బంగ్లాదేశ్ వైపు వెడుతూ కనిపిస్తున్నారు. వీళ్లని ఆపి అడిగితే చాలా మంది నిజాలు ఒప్పుకుంటున్నారు. గత ఎలక్షన్లలో తాము ఇండియాలో ఓట్లు కూడా వేశామని కొంతమంది చెబుతుంటే, మరికొంతమంది అయితే ఇక్కడి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాల డబ్బులు కూడా తీసుకున్నామని ఎలాంటి భయం లేకుండా చెప్పడం అందరినీ షాక్కు గురిచేస్తోంది. లక్ష్మీ భండార్ లాంటి పథకాల ద్వారా డబ్బులు పొందినట్లు మహిళలు అంగీకరిస్తున్నారు. ఇన్నాళ్లు ఇండియాలో ఉంటూ ఇక్కడి సౌకర్యాలు వాడుకుని ఇప్పుడు చెకింగ్ జరుగుతోందని సరికి సైలెంట్గా దేశం విడిచి వెళ్లిపోతున్నారు. ఈ మొత్తం వ్యవహారం మీద వెస్ట్ బెంగాల్లో పెద్ద పొలిటికల్ వార్ నడుస్తోంది. అధికార పార్టీ అయిన తృణమూల్ కాంగ్రెస్ మరియు ప్రతిపక్ష పార్టీ అయిన బీజేపీ మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. బీజేపీ నాయకులు ఏమంటున్నారంటే, ఇన్నాళ్లు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి దొంగ ఓట్లతోనే గెలుస్తూ వచ్చిందని ఆరోపిస్తున్నారు. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్లకు అక్రమంగా ఓటర్ కార్డులు ఇప్పించి వాళ్ల ఓట్లతోనే mamata banerjee అధికారాన్ని అనుభవిస్తున్నారని బీజేపీ లీడర్లు విమర్శిస్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఈ దొంగ ఓట్లను ఏరిపారేస్తే తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి ఓటమి భయం పట్టుకుందని, అందుకే వాళ్లు ఈ ప్రాసెస్ను అడ్డుకోవడానికి ట్రై చేస్తున్నారని బీజేపీ అంటోంది.